ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ సమాజంలో ఎన్ని అన్యాయాలు, అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఒక్కొక్కసారి మన మీద మనకే అసహ్యం వేస్తూ ఉంటుంది. ఇటువంటి సమాజంలోన మనం జీవిస్తున్నాము అని ఒక్కొక్కసారి మన మీద మనకే జిగుప్స కలుగుతూ ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, ఈ మధ్యకాలంలో వాట్సాప్లో ఒక వీడియో పంపించారు. ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధేసిందండి. ఇంతకీ ఆ వీడియో ఏమిటంటే ఒకసారి మీరే చూడండి, మీకు కూడా చాలా బాధ కలుగుతుంది. దీని మీద తప్పకుండా ప్రతి ఒక్కరూ స్పందించాలి.
చెందిన మల్లకొల్ల సిద్ధిరాములు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి మిర్జపల్లి గ్రామ శివారులో గల తన పొలంలో గల బర్రెల షెడ్డులో రెగ్యులర్గా ఎప్పటిలాగానే బర్రెలను దూడలను షెడ్లో కట్టేసి నిన్న రాత్రి ఇంటికి వెళ్ళి రాత్రి 10 గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఒక సంవత్సరం వయసు గల దూడను బలవంతంగా బలాత్కారం చేస్తుండగా ఇతను పట్టుకొని విచారించగా తన పేరు రోహిత్ అని చెప్పినాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈ రోజు వచ్చి పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై కేసు నమోదు చేసుకొని విచారణ నిమిత్తం సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. ఇటు విషయంపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి.
చూడండి, ఇటువంటి దుర్మార్గులను ఏమనాలి? వీరిని ఎలా శిక్షించాలి? స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పసిపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. స్త్రీలను, పసిపిల్లలను ఎలాగో ఒకలా కాపాడుకుంటూ ఉన్నామనుకోండి, గోమాతల మీద కూడా అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. చిన్న లేగదూడ, ఆ లేగదూడను కూడా అత్యాచారం చేయబోతే ఇటువంటి దుర్మార్గుల్ని ఏమనాలి? వీళ్ళకంటే రాక్షసులు ఎంతో నయం కదండి. అసలు పశువుకి వీళ్లకు తేడా ఉందా అనిపిస్తుంది. గోమాతల్ని కూడా రేప్ చేయడానికి వెళితే ఇటువంటి నీచ నికృష్ట దౌర్భాగ్యుల్ని ఏమనాలి? వీళ్ళని ఎలా శిక్షించాలి? గోవును మనము గోమాత అని సంబోధిస్తాం. బర్రెను బర్రెమాత అనము, పందిని పందిమాత అనము, కుక్కను కుక్కమాత అనము. గోవును మాత్రమే మనము గోమాత అని గౌరవప్రదంగా సంబోధిస్తాం. ఎందుకంటే మనకు చిన్నప్పుడు తల్లి దగ్గర తాగడానికి పాలు లేకపోతే గోవు పాలు తాగుతాం. చిన్నప్పుడేం కర్మండి, ఇప్పటికీ కూడా మనం గోమాత యొక్క పాలు, పెరుగు ప్రతినిత్యము ఆహార పదార్థాల్లో తీసుకుంటూ ఉన్నాం కదా. కాఫీ, టీ పెట్టుకోవాలంటే పాలు కావాలి. అదేవిధంగా మనం భోంచేయాలంటే పెరుగు కావాలి. అందుకే గోవుని గోమాత అని పిలుస్తాం. తల్లి అయినా ఒక సంవత్సరమే మనకు పాలిస్తుంది, కానీ గోమాత చనిపోయే వరకు తన పాలను మనకిస్తుంది. ఒకవైపు తల్లిని, ఒకవైపు గోమాతను పెట్టి ఎవరు కావాలో కోరుకో అంటే తల్లినైనా విడిచిపెట్టు, గోమాతను విడిచిపెట్టద్దు అంటుంది శాస్త్రం. అందుకే మనం ప్రతినిత్యము పూజ అయిన తర్వాత స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిర్మహేషాం గోబ్రాహ్మణేభ్యస్తు శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ లోకాలన్నీ సుఖంగా ఉండాలంటే గోమాత సురక్షితంగా ఉండాలి. గోమాత పూజనీయురాలు. గోవు శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో, పురాణాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. మనము ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా గృహప్రవేశం చేసేటప్పుడు ముందు మనం ఇంట్లోకి వెళ్ళం. గోమాతను పంపించి గోమాత వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తాం. ఒక్క గోమాత ఇంట్లో కాలు పెడితే ముక్కోటి దేవతలు ఆ ఇంట్లోకి కాలు పెట్టినట్లే అని హిందువులు ఎంతో భక్తిగా మనం భావిస్తాము, గోమాతను పూజిస్తాం. అంతేకాదు, గోమూత్రాన్ని ఇంట్లో ప్రోక్షణ చేసినట్లయితే ఇల్లు శుద్ధి అవుతుంది. స్నానం చేసే నీళ్లలో గోమూత్రాన్ని వేసుకొని మనం స్నానం చేసినట్లయితే గంగానదిలో స్నానం చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. అంతేకాదండి, పండుగలు వస్తే చాలు, ఉగాది పండగ, సంక్రాంతి పండగ, ఏ పండగ వచ్చినా కూడా ఆవు పేడను తెచ్చి ఇంటి ముందర అలికి ముగ్గులు పెడతాం. ఎందుకంటే ఏ ఇంటి ముందరైతే ఆవు పేడతో అలికి ముగ్గులు పెడతారో ఆ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా ఆవు పేడతో పిల్లారి చేసి గణపతి అని పూజిస్తాం. చనిపోయినప్పుడు మన శవాన్ని కాల్చడానికి కూడా ఆవు పిడకలు కావాలి. గోమాత బ్రతికినంత కాలము పాలిస్తుంది, పెరుగిస్తుంది, గోమూత్రం ఉపయోగపడుతుంది, గోవు పేడ ఉపయోగపడుతుంది. అందుకే గోమాత సదా పూజ్యనీయురాలు. ఆవు నెయ్యితో యజ్ఞ యాగాలు చేస్తారు. ఆవు పాలతో, పెరుగుతో, నెయ్యితో దేవుణ్ణి అభిషేకిస్తారు. అందుకే గోమాత సదా పూజ్యనీయురాలు. అటువంటి గోమాతలను పూజించేటువంటి సాంప్రదాయము అనాదిగా మనకు వస్తుంది. అందుకే గోమాతలను సప్తఋషులు, దేవతలు కూడా పూజించారు. శ్రీకృష్ణ పరమాత్ముడంతటి వాడే గోపాలుడై గోవులకు సేవ చేశాడు. గోవులకు విందు చేయువాడు కాబట్టి ఆయనను గోవిందుడు అని పిలుస్తారు. అటువంటి గోమాతల మీద కూడా అత్యాచారం చేస్తూ ఉంటే ఇటువంటి దుర్మార్గులను ఏమనాలి? ఆవు దూడను రేప్ చేయడానికి వెళితే ఇటువంటి పాపాత్ములను ఎలా శిక్షించాలి? ఒకసారి మీరే చెప్పండి. ఆ వీడియో చూసిన తక్షణమే కంట్లో నీళ్ళు వచ్చిందండి. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గులు సమాజంలో విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు. ఇటువంటి నీచులకు కామవాంఛ కలిగితే చాలు, అక్కడ ఉన్నది స్త్రీనా, పురుషుడా, హిజ్రానా, లేకపోతే చిన్నపిల్ల, కుక్కపిల్ల, ఆవు దూడ, ఏదీ చూసుకోకుండా అత్యాచారం చేస్తున్నారు. ఇటువంటి నీచులు ఎక్కడ కనిపించినా సరే వారి మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. మీ చుట్టుపక్కల కూడా ఎక్కడైనా ఇటువంటి దుర్మార్గులు కనిపించినట్లయితే వారి మీద కేసు నమోదు చేయండి. వారిని ఊరికే వదిలిపెట్టకండి. వారి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాల్సిందే.
ఎంతసేపు మనము గోమాతను పూజించామా, గోశాలకు వెళ్ళి గోమాతకు గ్రాసం సమర్పించామా, గోవులకు ప్రదక్షిణలు చేశామా, ఎంతసేపు ఇలా భక్తిభావంతో గోమాతను పూజించడమే కాదండి, గోమాతకు రక్షణ కల్పించాలి, గోవు దూడలకు రక్షణ కల్పించాలి. మన స్వార్థం కోసము గోమాతను పూజిస్తూ ఉన్నాం, ఏదో మన కోరికలు తీరుతాయని. తప్పకుండా భక్తిగా పూజిస్తే కోరికలు తీరుతాయి, దాంట్లో సందేహమే లేదు. మన స్వార్థం కోసము గోమాతను ఇంట్లోకి తీసుకొని వచ్చి గృహప్రవేశం రోజున పూజిస్తూ ఉన్నాము. మన స్వార్థం కోసం గ్రాసం సమర్పించి పాలు పెరుగు మనం తీసుకొని భగవంతుడి పూజలో వినియోగిస్తూ ఉన్నాం, భగవంతుడికి అభిషేకం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గోవు పాలను మనం తాగుతూ ఉన్నాం, పెరుగు అన్నంలో కలుపుకొని తింటూ ఉన్నాం. ఎంతసేపు మన స్వార్థం మనం చూసుకోవడం కాదు, గోమాతలకు రక్షణ కల్పించాలి, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోమాతలను అత్యాచారం చేసిన, గోవుల్ని హింసించిన, గోవులను చంపి గోహత్య చేసిన అటువంటి వారిని జీవితాంతం జైల్లో ఉంచాలి, యావజ్జీవిత కారాగార శిక్షను విధించాలి. ఎందుకంటే గోమాతను పూజించి సేవిస్తే మన కర్తవ్యం పూర్తి కాదండి. గోవులను మనం రక్షించుకున్నప్పుడే భగవంతుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. మీ చుట్టుపక్కల ఎక్కడైనా గోవులపైన ఇలా అత్యాచారాలు జరుగుతూ ఉన్నా, గోవుల్ని హింసిస్తూ వధిస్తూ ఉన్నా తప్పకుండా మీరు స్టేషన్లో వెళ్ళి వారి మీద కేసు నమోదు చేయండి. అప్పుడు మీకు సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.